పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ఆనవాయితీగా ఈ యొక్క భద్రిపల్లి గ్రామంలో పోటీలు నిర్వహిస్తున్నారు. ఈవేళ కూడా ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు బహుమతులు అందజేస్తున్నాం. జతలు పూర్తయ్యాయి, బహుమతులు అందజేస్తున్నాం. రెడీగా రావాలి కమిటీ వారు. పల్లి గ్రామంలో శ్రీ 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 అవధూత దిగంబర వీరయ్య స్వామి వారి 48వ ఆరాధన మహోత్సవం శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు నిర్వహించడం జరిగింది. ఈవేళ నిర్వహించినటువంటి ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు భద్రిపల్లి వారు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా కమ్మాయి. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు మహానంది గిత్త తుఫాన్ గిత్త ఆ యొక్క మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. జత లాగిన దూరము 4309 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 60,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. అన్నా రండన్నా కోరెడ్డన్నా అయినా మొదటి బహుమతిని కైవసం చేసుకునేటువంటి జత యజమాని మొదటి బహుమతిగా 60,000 రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్. చప్పట్లు కొట్టాలి గట్టిగా. శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి శ్రీ గుత్తి వీరనారాయణ గారు భద్రిపల్లి వాస్తవ్యులు మొదటి బహుమతిగా 60,000 రూపాయలు అందజేస్తున్నారు. వారికి శ్రీ శ్రీ అవధూత దిగంబర వీరయ్య స్వామి కరుణా కటాక్షాలు ఉండి రానున్న సంవత్సరాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. Right, thank you. రెండో బహుమతి దాత చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు భద్రిపల్లి వారు 50,000 రూపాయలు అందజేస్తున్నారు. రెండో బహుమతి కైవసం చేస్తున్న వారు శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత భగవత్ కేసరి గిత్తల జత 4250 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి. మూడో బహుమతి దాత 40,000 రూపాయల మొత్తాన్ని పొలిమేర చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ శెట్టివారిపల్లి వారు ఆ యొక్క మూడో బహుమతిగా 40,000 రూపాయల దాతండి. ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా. వైవీఆర్ఆర్ బోల్ సేరాస్ వెంకటరామరెడ్డి గారు, తాడికట్ల, చింతకమ్మ మండలం, కడప జిల్లా వారి జత 4237 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా.
ఓకేలేండి.
నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కె సుబ్బారెడ్డి గారు ముందుకు రావాలి. రేపల్లి వాస్తవ్యులైనటువంటి టంగుటూరు చిన్న దస్తగిరి గారి కుమారుడు టంగుటూరు దస్తగిరి బాబు గారు ముందుకు రావాలి. బడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు కుచుబాబు వారు ముగ్గురు ముందుకు రావాలి. 30,000 రూపాయలు అందజేస్తున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతిని ఎన్డీవీఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు మలయగట్పల్లి పెళ్లి 3859 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. అలాగే కుచుబాబు వాస్తవ్యులు బడుగు కొండయ్య గారు, వారి కుమారుడు బడుగు భద్రయ్య గారు ముగ్గురు కార్యక్రమానికి ముగ్గురు కలిసి వారి ఆర్థిక సౌజన్యం 30,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. కె సుబ్బారెడ్డి గారండి. అలాగే రేపల్లె వాస్తవ్యులు చిన్న దస్తగిరి గారి కుమారుడు టంగుటూరు దస్తగిరి బాబు గారు, గౌరవ వెటర్నరీ డాక్టర్ గారు, అలాగే బడుగు కొండయ్య గారి కుమారుడు బడుగు భద్రయ్య గారు కుచుబాబు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఐదు మొత్తాన్ని దిగంబర వీరయ్య స్వామి వారి డెవలప్మెంట్ కమిటీ వారి తరఫున 20,000 రూపాయలు అందజేస్తున్నారు. ఐదో బహుమతిని శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వారి జత 3658 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. శ్రీ దిగంబర వీరయ్య స్వామి వారి కమిటీ శ్రీ దిగంబర వీరయ్య స్వామి డెవలప్మెంట్ కమిటీ వారి తరఫున 20,000 రూపాయలు. PVSR bulls Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. 3658 అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి ఐదో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయండి. ఆరో బహుమతి గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు, వారి మనవడు జగదీశ్వరరెడ్డి గారు 10,000 రూపాయలు. ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి పెద్ద శరవయ్య గారు, వరికలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 3528 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గవిరెడ్డి బాలనాగిరెడ్డి గారు, మనవడు జగదీశ్వరరెడ్డి గారు 10,000 రూపాయలు కార్యక్రమానికి తెలియజేస్తున్నారు. ఆరో బహుమతిగా వారికి కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే అందించినటువంటి అన్నదానం మహా గొప్పదానం అండి. గౌరవనీయులు కాత్యాయని కన్స్ట్రక్షన్స్ గౌరవ పెద్ద చీపాడు వాస్తవ్యులు గౌరవ ఎండి గారు అయినటువంటి పెద్దిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు, పెద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు వారి స్టాఫ్ వారి తరఫున అన్నదాన కార్యక్రమానికి 80,000 రూపాయలు మరియు ఒక క్వింటాల్ బియ్యం కూడా అందజేశారు. గౌరవ కాత్యాయని కన్స్ట్రక్షన్స్ గౌరవ ఎండి గారు అయినటువంటి పెద్దిరెడ్డి వెంకటరామరెడ్డి గారికి, వెంకటరమణారెడ్డి గారికి, పెద్దిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి, వారి స్టాఫ్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. కార్యక్రమానికి.
ప్రదీప్ రెడ్డి గారు, అలంకన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత 3250 అడుగుల దూరాన్ని లాగి కన్సలేషన్ బహుమతి వారికి పడుగు రెడ్డమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పడుగు వేమయ్య గారు ఆ యొక్క 3000 రూపాయలు అందజేస్తున్నారు. అడిగిన వెంటనే ఈ యొక్క కన్సలేషన్ బహుమతి కూడా గౌరవనీయులు రైతు బిడ్డ పడుగు రెడ్డమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు 1000 రూపాయలు కన్సలేషన్ తెలియజేశారు. గౌరవ రంగోరిపల్లి గ్రామం, వేముల మండలం, కడప జిల్లా వారి జత కూడా కన్సలేషన్ 3000 రూపాయలు. 2929 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క బహుమతి రాని జతలకు రెండు జతలకు కూడా 3000 రూపాయలు, 3000 రూపాయలు చొప్పున కన్సలేషన్ అందజేస్తున్నారు గౌరవనీయులు. ఆ యొక్క కమిటీ వారి తరఫున ఆ యొక్క మిగిలిన జత కూడా కన్సలేషన్ అందజేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు కమిటీ వారికి, దాతలకు మరొకసారి పేరు పేరున ఆ యొక్క ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేసినటువంటి వారికి, అన్నదాన కార్యక్రమానికి సహకరించిన వారికి, ప్రతి ఒక్కరికి కూడా ఉదయం నుండి కూడా ఈ యొక్క బండలాగుడు పోటీల్లో వారి పర్యవేక్షణలో కూడా కార్యక్రమాల్లో జయప్రదం చేసినటువంటి గౌరవ భద్రిపల్లి గ్రామ ప్రజలకు, కమిటీ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రైట్, thank you అండి. అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు.